ఎందుకమ్మా అంటే మీకు ఏ ప్రభుత్వం పైన నమ్మకం లేదా?
ఎవ్వరు ఇయ్యలేదు మాకు, ఎవ్వలేం గవర్నమెంట్ సొమ్ము మాకు ఏమంటలే అసలే.
హ్మ్.
మేము ఎందుకు వేయాలి ఓటు, దేనికి వేయాలి?
హ్మ్. హ్మ్.
బతికినంతసేపు రెక్కలు ఉన్నంతసేపు గిదే కష్టం చేసుకొని బతుకుతాం, మాకేం లేదు కదా అసలే.
హ్మ్. ఆ! ఏం ఏం ఇప్పుడు ఏ రెండు ప్రభుత్వాలు ఇప్పుడు 10 ఏళ్ళు ఆ ప్రభుత్వం ఉంది.
మాకేమి ఇయ్యలేదు, మాకు గవర్నమెంట్ ఇల్లు లేదు, మాకు ఏది లేకున్నా మంచిదే.
హ్మ్.
మా ఆయన గిట్ల పింఛను పెట్టంటే కూడా పింఛను కూడా లేదు మాకు.
హ్మ్.
మొన్నటిదాకా ఇక్కడ చీరలని పంచిరు, మాకు ఈయన ఇయ్యలేదు.
హ్మ్.
మేము దేనికి రాలే, ఇయ్యి రాలే, ఏ చీరలు రాలేదు మాకు.
చీరలు మీకు చీరలు రాలేదా బతుకమ్మ అప్పుడు? హ్మ్. ఇప్పుడు మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రీ బస్ ఉంది కదమ్మా, మరి దానివల్ల మీకు ఎట్లాంటి యూజ్ లేదా?
ఏం ఫ్రీ బస్సు, ఊరికే బస్సులో తిరుగుతాం అయ్యా, మేము బస్సులో తిరుగుతాం, ఏం చేస్తాం?
<chuckles> ఆ! ఆ! మీకు దానివల్ల ఎట్లాంటి యూజ్ ఉందమ్మా మరి బస్సు వల్ల?
ఏం లేదు మాకేం ఫ్రీ బస్సులు పెట్టినా మాకేం ఫాయిదా లేదు.
హ్మ్. హ్మ్.
మేము ఇక వేస్ట్ అసలు, ఈ ఓట్లు వేసుడు వేస్ట్.
హ్మ్. హ్మ్.
కాంగ్రెస్కు ఓటేసి గెలిపిస్తే ఆయన ఏం బాగు చేస్తాడు మమ్మల్ని.
హ్మ్. ఇప్పుడు ఫ్రీ కరెంట్ ఏమన్నా వస్తలేదా అమ్మ మరి మీకు?
ఫ్రీ కరెంటు ఇక ఊర్లో ఉంది, ఊర్లో ఉంది, ఇంటి దగ్గర ఉంది.
ఊర్లో ఉంది ఇంటి దగ్గర. ఆ! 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 హ్మ్.
ఎస్టీలు ఎస్సీలు అని చెప్పి అది మాత్రం ఫ్రీగానే మాకు వస్తుంది.
హ్మ్. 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 ఎన్నేళ్ళు అవుతుందమ్మా మీకు అది రావట్టి?
మేము ఇక్కడికి వచ్చే 20 సంవత్సరాలు అవుతుంది సారు.
అంతేనా?
మేము హైదరాబాద్ ఉండబట్టే 20 సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
కానీ అక్కడ ఏం ఎక్కువ ఉండం, ఇక్కడే ఉంటున్నాం.
మీరు ఇక్కడే ఉంటారు ఇప్పుడు 20 ఏళ్ళు అవుతుంది కాబట్టి ఇక్కడే ఉంటారు మీరు. హ్మ్.
ఓటు కూడా ఇక్కడనే ఉంది, ఓటు వేస్తున్నాం, ఎవ్వలేమి ఇచ్చింది లేదు మాకు.
హ్మ్. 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 హ్మ్.
గవర్నమెంట్ సొమ్ము అయితే మాకేం రాలే అసలే,
<chuckles> ఏమి బాకీ లేదంటారు మీ గవర్నమెంట్ సొమ్ము అసలుకే.
ఏం లేదు మాకు.
హ్మ్.
పేదోళ్ళం, నాకు ముగ్గురు బిడ్డలే, నాకేం లేదు.
హ్మ్. హ్మ్.
మేము చేసుకుంటే బతికేటోళ్ళం, మాకు భూములు లేవు, జాగాలు లేవు, ఏం లేవు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు పెళ్ళిళ్ళయినా అమ్మ మరి వారి అమ్మాయిలందరికీ కూడా?
మా పిల్లలకు పెళ్ళిళ్ళు అయినాయి, పెళ్ళిళ్ళు
ఓకే. అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళు ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెళ్ళిళ్ళైతే ఆ!
అంతకుముందే అయినాయి.
ఆహా! అంతకు ముందే అయినాయా?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కాదు, అంతకు ముందే అయినాయి. మా పిల్లలకు కూడా పిల్లలు అయ్యిండ్రు.
హ్మ్. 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 ఓకే. ఓకే. ఆ! ఆ!
ఇక వాళ్ళని ఏమని అడుగుతాం మనం, కానీ అప్పుడే అయిపోయింది.
హ్మ్. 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 ఆ! ఓకే.
గవర్నమెంట్ సాయం అయితే అస్సలు లేదు మాకు, ఏ మాత్రం లేదు మాకైతే ఎన్నడొక్క.
మీకు హ్మ్.
కాకపోతే కేసీఆర్ ఉన్నప్పుడు మాత్రం ఒక్కసారి ఇది గుడిసెలు వేసుకుంటే నీళ్లు బాగా వస్తే మాత్రం వచ్చినాయి కొన్ని డబ్బులు.
హ్మ్. ఆ! అప్పుడొచ్చినాయి కొన్ని.
కొన్ని డబ్బులు అంటే ఒక 10,000 వచ్చినాయి.
హ్మ్. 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 ఇప్పుడు హ్మ్.
అబద్ధం ఆడొద్దు వాళ్ళ మీద, కానీ గవర్నమెంట్ సొమ్ముగా అవి వచ్చినాయి ఇక్కడ ఉన్నందుకు.
హ్మ్. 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 హ్మ్.
ఇక మాకేమి ఇవ్వలేదు సార్.
హ్మ్. ఇప్పుడు మరి ఇప్పుడు కూడా చాలా వరకు వర్షాలొచ్చి రోడ్ల పైనకి ఇండ్లలో కూడా నీళ్ళొస్తున్నాయమ్మా ఇప్పుడు.
వస్తున్నాయి కానీ ఏది మమ్మల్ని కాని వాళ్ళు లేరు, మమ్మల్ని మందలు ఇచ్చిన వాళ్ళు లేరు. ఇప్పుడు ఎలక్షన్లు అని వస్తున్నారు కాబట్టి అందరు కనిపిస్తున్నారు, కానీ ఎవ్వరు కనిపించరు, మళ్ళీ ఎవ్వరు కనిపించరు మాకు.
ఎలక్షన్‌లు అయిపోయిన తర్వాత మళ్ళా హ్మ్.
మేము చేసుకుంటే బతికేటోళ్ళమే సారు.
హ్మ్. హ్మ్.
మేము ఈ ఆకుకూరలు అమ్ముకుని బతుకుతున్నాం రోడ్ల మీద.
హ్మ్. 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 అదే. అదే. ఆ!
ఏం లేదు సార్ మాకు.
హ్మ్. ఎట్లా అమ్మా మరి మీరు ఇవన్నీ కూడా ఎక్కడి నుండి తీసుకొస్తారు? ఎట్లా మీరు హ్మ్.
మీది పట్నం మార్కెట్కు 3 గంటల నైట్ వెళ్తాడు మా ఆయనే. 3 గంటలకు వెళ్తాడు మార్కెట్కు.
హ్మ్. హ్మ్.
అవి తెచ్చుకొని ఇప్పుడు ఇక్కడ మార్కెట్లో పెట్టుకొని ఏమన్నా అంగళ్ళు ఉంటే అంగళ్ళలో పోయి అమ్ముకోవడమే.
హ్మ్. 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 ఓకే.
ఏం లేదు,
హ్మ్. అంతే తప్ప అయితే మీరు మొత్తంగా అయితే అసలు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా పేదలకు మీలాంటి వాళ్ళకి ఎట్లాంటి ఉపయోగం లేదంటున్నారు.
ఏం లేదు సారు, ఏం లేదు సారు, లేదు మాకైతే ఏం రాలేదు. ఎవరికి వచ్చినాయో ఏడబోయినాయో కానీ తిన్నది అబద్ధం ఆడకూడదు అసలే.
హ్మ్. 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 హ్మ్.
రాలేదు మాకు,
ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో, BRS ప్రభుత్వంలో మీకు డబుల్ బెడ్‌రూమ్ ఇల్లులు కావచ్చు, లేకుంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లులు కావచ్చు.
మాకు రాలేదు సార్. మా పిల్లలకే కానీ మాకే కానీ మాకైతే అస్సలు చెందలేదు.
హ్మ్.
మాకు ఏ ఇల్లు రాలేదు. మేము లోన్ కూడా పెట్టుకోలేదు అసలు, మాకు లోన్ కూడా రాలేదు, ఏం రాలేదు.
అవునా?
ఇయ్యలేం మేము రేటింగ్.
అంటే రేటింగ్ కాదు, ఇప్పుడు బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఎవరికి ఓటేస్తారు అనుకోవచ్చు మీరు?
మాదంటే బీఆర్ఎస్.
బీఆర్ఎస్కి మాగంటి సునీతకు ఉంది. అటు మరి కాంగ్రెస్, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా.
అదంతా తెలియదు, నేను బీఆర్ఎస్కే ఇస్తాను.
లేదు లేదు పర్లేదు. నేనేమన్నా అంటే అటు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కదా, మరి వాళ్ళ కేసు
ఏదైనా ఉండని తమ్ముడు, నాది బీఆర్ఎస్.
పక్కా బీఆర్ఎస్ అంటారు. ఓకే.
అంతే.
మీ ఇంట్లో ఎన్ని ఓట్లు ఉంటాయి అన్న?
3 బీఆర్ఎస్ ఉంది
మూడు కూడా మొత్తంగా బీఆర్ఎస్కే అంటారు. ఎందుకు మీకు బీఆర్ఎస్ ఉన్నప్పుడు పరిపాలన కావచ్చు, అభివృద్ధి బాగా జరిగింది అనుకోవచ్చా?
అనుకుంటున్నాం కాబట్టి మళ్ళీ వేస్తున్నాం అంతే.
ఓకే. అంటే ఇప్పుడు మాగంటి సునీత ఉంది కదా అన్న, ఈవిడకి సింపతి తోటి ఓటేస్తున్నారు అనుకోవచ్చా, లేకుంటే మీకు బీఆర్ఎస్ పై ప్రభుత్వం పైన ఉన్న నమ్మకం అనుకోవచ్చా?
ఏం లేదు, అలా ఏం లేదు, బీఆర్ఎస్ మీద నమ్మకం అంతే, సింపతి లేదు ఏం లేదు.
అంటే మరి కొంతమంది ఏమంటున్నారంటే ఈ మాగంటి సునీత ఉంది కదా, ఆమె కోసం పక్క ఖచ్చితంగా ఓటేసే వాళ్ళు ఎవరు సింపతి తోటి ఓటేస్తారు, బీఆర్ఎస్ పైన అది అభివృద్ధి చేయలేదు బీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ళు కూడా ఉందని అన్నారు. మరి దానికి ఏం చెప్తారన్న?
లేదు, మాకైతే ఇష్టం బీఆర్ఎస్ అంతే.
బీఆర్ఎస్. ఓకే. మీరు బీఆర్ఎస్ పాలనలో మీకు ఏమేమి పథకాలు, హామీలు అవన్నీ ఏమంది అనుకోవచ్చు అన్న?
అన్నీ అందినాయి, అందలేకపోయినా మాకు బీఆర్ అంటే ఇష్టం, బీఆర్ఎస్కే ఇస్తాం
<laughs> ఎవరైనా చెప్పినా బీఆర్ఎస్కే అంటారు.
అంతే.
ఓకే ఓకే అన్న, thank. ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, సో మీరు ఎవరికి ఓటేస్తారు అనుకోవచ్చు? కాంగ్రెస్ ప్రభుత్వానికా, బీఆర్ఎస్కా, బీజేపీకా అంటే ఏం చెప్తారు అన్న?
అదే అప్పుడు వేసామని చెప్తారు, ఇప్పుడు ఎందుకు చెప్తారు?
అంటే మీ సపోర్టు ఏ ప్రభుత్వానికి ఉండబోవచ్చు అంటే ఏం చెప్తారు?
కాంగ్రెస్ చేస్తాం,
అంటే ఇప్పుడు అంటే కాంగ్రెస్కి దాని పాలన బాగుందని వేస్తున్నారా, లేదంటే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి అందువల్ల వేస్తున్నారా అంటే ఏం చెప్తారా మళ్ళీ? अभी इस तेलंगाना में प्रभुत्व ये कांग्रेस प्रभुत्व है ना, सो इसके लिए आप कांग्रेस गवर्नमेंट को वोट करना चाहते हैं कि नहीं तो कांग्रेस का वो जो भी वर्क है वो अच्छा है बोल के इसको वोट कर रहे
कांग्रेस को कर रहे नवीन यादव को।
हैं? ओके। सो BRS को क्यों नहीं कर रहे बोल तो आपके पास कुछ ऐसा समाधान है?
नहीं नहीं, टीआरएस अच्छा काम करे जी। अब नया तार कैलगेट ठहरे ना डाल रहे, नहीं तो टीआरएस पार्टी अच्छा काम करे,
ओके। हाँ हाँ। अभी जो मागंटी गोपीनाथ मर गए ना, उसका जो उस टाइम पे था वो कैसा था, मतलब उन्होंने काम कर रहे कैसे कर रहा था?
अच्छा कर रहा था, अच्छा करे, सब अच्छा करे,
और उसका बारे में कुछ बोलना बोले तो क्या बोल सकते हैं आप?
कुछ भी नहीं बोलते, अच्छा काम करे, कोई शिकायत नहीं है उनका।
కాక మీరు ఎవరికి ఓటేస్తారు? ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఉప ఎన్నికలు రాబోతున్నాయి కదా.
ఇక ఈ కేసీఆర్ ప్రభుత్వానికి ఎత్తేనే కొంచెం బెటర్ ఉన్నది. ఇంకా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎత్తే ఏం మేలు లేదు, లాభం లేదు.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినందుకు మీరేమైనా లబ్ధి పొందిల్లా మరి సామాన్యులు?
ఏం రూపాయి కూడా లబ్ధి పొందలే. ఈ ప్రభుత్వంతో రూపాయి కూడా ఆదాయం లేదు.
అంతేనా? ఇప్పుడు ఇండ్లల్లో ఫ్రీ కరెంటు, దాని తర్వాత మన ఇంట్లో ఉన్న మహిళలకు ఫ్రీ బస్ వల్ల కానీ
నేరుగా ఫ్రీ బస్సు వల్ల ఎవరికో జాబులు చేసుకునేటోళ్ళకి వాళ్ళకు ఉపయోగపడుతుంది.
రోజు తిరిగేటోళ్ళకి
మేము ఆ రోజు తిరిగే వాళ్ళకు ఉపయోగపడుతుంది. మేము నెలకు ఒకసారి కూడా బయటికి వెళ్ళాం. మా చిన్న వెహికల్స్ ఏందో మేమేందో అట్లా, అంతేగాని బస్సుల మీద బండ్ల మీద ఏం ఫ్రీగా తెచ్చుకునేది ఏం లేదు, ఏం లేదు.
మీ ఏం లేదంటారు. సో మరి బీఆర్ఎస్కి ఓటేసే ఛాన్స్ ఉంది కానీ వేరే పార్టీలకు అసలు ఓటేయమంటారు.
ఒకటి వేసినా లాభం లేదు, వేసి వేస్ట్, వేయలేం అంతే.
సో మొత్తంగా ఎన్ని ఓట్లు ఉన్నాయి మీ ఇంట్లో?
మా ఇంట్లో మా పిల్లలు 6 ఉన్నాయి, మా 2 ఉన్నాయి.
8 ఓట్లు కూడా ఎవరికి మరి?
ఇక మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వానికి
అన్నీ టీఆర్ఎస్కే అంటారు. ఆ ప్రభుత్వం ఉన్నప్పుడే మీకు అభివృద్ధి కానీ పరిపాలన కానీ వాళ్ళదే మంచిగా అనిపించిందా?
కొంచెం మేలే ఉండే అప్పుడు, ఇప్పుడు ఏం లేదు.
అంతేనా? ఓకే ఓకే ఓకే. ఎన్నికలు రాబోతున్నాయి కదా, మీరు ఏ ప్రభుత్వానికి ఓటేస్తారు అనుకోవచ్చు అన్న?
అయ్యా తెలంగాణ ప్రభుత్వానికి
ఏది కాంగ్రెస్ కా లేదంటే బీఆర్ఎస్ కా అంటారా?
డిఆర్ఎస్.
ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, సో దానివల్ల మీరు ఏమన్నా ఈ కాంగ్రెస్ ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో కాంగ్రెస్ గవర్నమెంట్కి వేసే ఆప్షన్స్ ఉన్నాయా ఏమన్నా?
అవును, ఏమో ఆలోచించాం, ఆలోచిస్తాం.
ఇప్పుడు మరి బీఆర్ఎస్ ఉన్నప్పుడు మీకు ఎట్లా ఉంటుండే అండ్ కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఎట్లా ఉంది?
ఆ ప్రభుత్వం అయినా అట్లాగే చూసింది, ఈ ప్రభుత్వం కూడా ఇట్లాగే చూస్తుంది.
సో మార్పు ఏం లేదంటారు?
ఏ మార్పు ఏంటంటే లేడీ నిలబడుతున్నది. ఆయన మా ఎమ్మెల్యే మంచిగా ఉండే పాపం, ఆయన తరపు నుండి ఆ అభిమానం మీద వాళ్ళ భార్యకే ఓటేస్తాం అంతే.
ఓకే. సో ఈ మాగంటి గోపీనాథ్ ఉన్నంత వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి అవ్వచ్చు, ఆయన పాలన అవ్వచ్చు, అదంతా కూడా ఎట్లా ఉంటుండే?
అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు. ఓ మంచి మనిషి మంచోడు అంతే, అది దాని మీదనే వేసినాము.
ఓకే ఓకే.
ప్రభుత్వం ఎవరు ఎట్లా నడుపుతారో లేదు, మనిషి మంచోడు బస్సు వాళ్ళకే వేస్తున్నాం అంతే.
ఓకే. సో మీకేంటంటే బీఆర్ఎస్ వస్తే ఎక్కువ అభివృద్ధి కావచ్చు, మీ ప్రజల దగ్గరికి వచ్చే అవకాశం అట్లా కూడా లేదంటారు?
అట్లా ఏం లేదు. ఆయన ఇల్లులు తయారు చేశారు, ఎవరికి ఇవ్వలేదు. వీళ్ళు ఇల్లు ఇస్తాను అన్నాడు, ఎవరికి ఇస్తలేదు. కాబట్టి ఎవరితో ఏం లేదు, మనిషి మంచోడు బస్సు వాళ్ళకే వేస్తున్నాం అంతే.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ వచ్చి 2 ఏళ్ళు కావస్తుంది కదా, సో ఏం చెప్తారు ఈ మొత్తంగా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి?
లేదా ఏం చెప్పలేం సార్, ఏం ఏం లేదు, ఏం చెప్పలేం సార్.
అంటే ఏం చెప్పరాకుండా ఉందంటారా పరిస్థితి? ఓకే ఓకే అండి, thank you.
ఏదని పడగొట్టకూడదు ఎవరినైనా సార్.